ఏమ్మా, దేవుని నిమిత్తం నువ్వు ముందుకెళ్తే కొంతమంది నిన్ను తిట్టేటట్టు అనుమతిస్తాడు. తిడతారు వచ్చి, నువ్వు కూర్చొని ఏడుస్తావు, చూసావా ప్రభు ఎంత మాట అన్నారు, చాలా ఎంత మాట అంటావు. ఇంత మాత్రానికి ఏడుతాడు ఎర్రిమోహం దాన్ని, నీకు బహుమానం ఏమి ఇవ్వాలి నేను? కొంతమంది నిన్ను ముఖం మీద నీ దూషించేటట్టు, కొంతమంది నీ సువార్తను అడ్డగించేటట్టు, కొంతమంది నీ ద్వారా జరిగే పనికి శత్రువులుగా మారి నీకు ఎదురు తగిలేటట్టు, నీ ఇంటి వారే నీకు శత్రువులు అయ్యేటట్టు, నీ సొంత వాళ్ళే నిన్ను ద్వేషించేటట్టు, వాళ్ళకి నిన్ను చూస్తే ఒక పురుగును చూసినట్టు ఉంటుంది, నిన్ను చూస్తే ఒక అసహ్యం, ఒక శత్రువే నువ్వు, నువ్వు కనపడితే శత్రువే. మళ్ళీ నువ్వు క్రీస్తులో లేనప్పుడు అందరూ నీకు గౌరవించారు, ప్రేమించారు, నీకు భయపడ్డారు. ఇప్పుడు క్రీస్తును బట్టి నిన్ను ఒక శత్రువుగా చూస్తారు, నీకు బాధ. ఒక్కోసారి కూర్చొని ఏడుస్తావు, ఎందునైనా నేను వాళ్ళకి చేసిన అన్యాయం, ఎందుకునైనా నా మీద అంత విషపు చూపు నిలిపారు, అంత శత్రువుగా నన్ను చూస్తున్నారు, నా ఇంటి వాళ్ళే నాకు ఎందుకు ఇలా చేస్తున్నారయ్యా. మరి కొలిమి కావాలి కదమ్మా. మరి త్యాగం, నీ ఓర్పు, నీ సహనం, నీ త్యాగం, నీ ప్రతిష్ట, నీ భారం, మరి ఇవన్నీ లేకుండా అసలు ఏ సేవ ఎందుకైద్ది? అది సేవ అంటేనే త్యాగమే. త్యాగమే నాయనా. క్రీస్తు కొరకు బ్రతకటం అంటేనే ఒక త్యాగంతో కూడిన, సవాలుతో కూడిన వ్యవహారమే. ఎందుకు నాయనా నేను అందరికి శత్రువునయ్యానంటే అది క్రీస్తును బట్టి అయితే ఇంకా ధన్యత, సేవను బట్టి అయితే ఇంకా ధన్యత. వంద మంది కలిసి పచ్చి తిట్లు నన్ను తిట్టారు అనుకుందాం. రేపు ఆయన ముందు నిలబడినప్పుడు వీడు నా కోసం ఎన్ని దూషణలు పొందాడో తెలుసా? రా నా కుమారుడదా, చాలా దూషణ పొందావు నాయన, ఇదిగో ఆ దూషణకు ప్రతిగా నీకు భూషణ ఇస్తున్నాను అంటాడు. దూషణలన్నీ భూషణములుగా. ఏమండి ఇదంతా ఎందుకంటే యేసయ్య కూడా చిటికలో అందరినీ రక్షించగలడండి, కానీ ఆ చిటికలో రక్షించలేదండి, సిలువనెక్కి రక్షించాడండి.
సిలువనెక్కి రక్షించాడండి.
నేను క్రియలో మీ ఎడల నా ప్రేమను, ఓర్పును, త్యాగమును, సహనమును, క్షమను, దయను అన్నీ చూపించి
త్యాగమును, సహనమును, క్షమను, దయను అన్నీ చూపించి
ఈరోజు మీ మెప్పుకు నేను కారణమయ్యాను కదా, మీరు నన్ను మెచ్చుకుంటున్నారు కదా, నేనును నిన్ను మెచ్చుకొనున్నట్లు నీకు కూడా ఆ శ్రమల పర్వము తప్పదు నా కుమారి, తప్పదు నా కుమారుడా అంటాడు నాయన.
ఈరోజు మీ మెప్పుకు నేను కారణమయ్యాను, మీరు నన్ను మెచ్చుకుంటున్నారు.
ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తండి. వాస్తవా కాదా చెప్పండి మీరు.
ఎందుకయ్యా వీళ్ళు నన్ను ద్వేషిస్తున్నారంటే ద్వేషిస్తారు, దేవుడు అనుమతితోనే ద్వేషిస్తారు. నేను చెప్తున్నా, నిన్ను ద్వేషించే వాళ్ళ తలకాయలు, వాళ్ళ తలకాయలో ఉన్న మెదడు ఒక్క నిమిషంలో నీకు ఫేవర్గా తిప్పగలడు దేవుడు. కానీ తిప్పడు. నీ సరుకు తేలాలి, నీ త్యాగం ఏందో బయటికి రావాలి. ఇక మానసికంగా నువ్వు సిద్ధపడి పోనీ ప్రభా, తిడితే తిట్టారులే నాయన, పోనీలే నా తండ్రి అంటే అన్నారులేయ్యా, పోనీలేయ్యా. సువార్త పుస్తకం ఇస్తుంటే ఒక దూషణ అన్నాడు. ఒకడు అంటాడు చండాలపు మాటని, పోవే అంటాడు. పోనీలే నాయన నీకోసం ఒక మాట, రే పోరా, తెల్లోళ్ళకి పుట్టావా పోరా అంటాడు. పోనీలే నాయన నీకు స్తోత్రం, నీ నీ కోసం ఒక మాట పడ్డాను తండ్రి స్తోత్రం. దేవుడికి తెలియదా వాడు ఆ మాట అంటాడని? తెలిసే నీ నీ ఆ మాట తినేటట్టు చేస్తాడు, మాట తినేటట్టు చేస్తాడు. అక్కడ నీ హృదయం ఎలా ఎలా చూస్తుంది అంటే పక్కకెళ్ళి నీకు స్తోత్రం నాయన, బిడ్డని క్షమించయ్యా అని వెళ్ళిపోతే నా దేవుడు నిన్ను చూసి ముద్దాడుకుంటాడు. నా బిడ్డ సహనం చూడు, నా బిడ్డ ఓర్పు చూడు, నా బిడ్డ తగ్గింపు చూడు, నా బిడ్డకి ఎంత క్షమాగుణమో చూడు, వాడు ఎంత పచ్చి తిట్టు తిడితే పోనీలే నాయనా ప్రభా క్షమించయ్యా బిడ్డ తెలియదులేయ్యా అని దాటెళ్ళాడు, దాటెళ్ళింది బిడ్డ. నా పోలిక కదది, నా శరీర రక్తాల్లో చేస్తూ నా లక్షణాలు అయ్యే. భాగభోగ్య భాగ్యభోగ నిధులు లేని భారభరిత సేవ బాష్పశిరులలోన మెలిగి మెలిగి బాధలను భరించు సేవ బాష్పశిరులలోన వెలయు బాధలను వరించు సేవ మధుర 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 సేవ. ఎరా ఏమి కర్మరా, సేవ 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 నీ బొంద నీ పాడే అనుకుంటా ఉద్యోగం నోటిగాడు ఉద్యోగం పోగొట్టుకొని ఆ పిల్లల్ని నా గతి చేసావు. ఏం మనిషివిరా నువ్వు, ఎవడురా దేవుడు? ఎరా నోటిగాడు ఆహారం పోగొట్టుకున్నావు, గవర్నమెంట్ ఉద్యోగం పోగొట్టావు, దొరికిద్దంట్రా. ఆ పిల్లల భవిష్యత్తు ఏం చేయాలనుకున్నావురా, వాళ్ళ నాశనం చేస్తావా అంటారు. కోరి కోరి కష్టాలు కొనుక్కున్నావేమిరా, కోరి కోరి కష్టాలను వరించావేందిరా, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు వరించినట్లు కష్టాలను వరించావేందిరా, వరించావేందిరా, తెలిసి తెలిసి కష్టాల కడలు కడల్లో అడుగు అడుగు పెట్టావేమిరా, అడుగు పెట్టావేమిరా. పర్వాలేదు, నేను పూర్తికాలం ఆయన సేవలో ఉండాలి, ఇంకొంచెం సౌకర్యవంతంగా నా తండ్రి పని చేయాలంటే అది నాకు అడ్డుబండ అయింది.
అడ్డుబండ అయింది.
నేను అక్కడ ఉద్యోగం చేస్తే యజమానుడు నాకు జీతం ఇస్తాడు, దానికి రాజీనామా ఇచ్చి నా ప్రభువులో నేను ఉద్యోగం పొందాను, నా ప్రభు జాబ్ చేస్తున్నాను.
ఉద్యోగం చేస్తే యజమానుడు నాకు నీకు రాజీనామా
ఆ యజమానుడు నమ్మకంగా ఇచ్చినప్పుడు అంతకంటే లెక్కలేని రెట్లు ఎక్కువ శ్రేష్ఠుడు నా యజమానుడు. పెడతాడు నాకు పట్టడు అన్నం పెడతాడు, ఆ విశ్వాసం నాకుంది. ప్రస్తుతం కొంచెం కాలం నేను నా తండ్రి పరీక్షలో ఉన్నాను. కొంచెం నేను పరీక్షలో పాస్ అయితే నా తండ్రి నాకు ఏది తక్కువ చేయడు, నా తండ్రి నాకు కావలసినవన్నీ ఇస్తాడు, నేను ఓర్చుకుంటాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇట్లా ఉన్నానని అంటున్నారు మీరు, కానీ నేను వదిలేసిన జాబు కంటే ఉన్నతమైన జాబు దైవసేవ.
నేను ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇట్లా ఉన్నానని అంటున్నారు, కానీ నేను వదిలేసిన జాబ్ కంటే దైవ సేవ
అరే వాడు అంతలా తిట్టి తిట్టాడు నిన్ను, వాడి దగ్గర పోయి మాట్లాడుతున్నావు నువ్వు సువార్త నీ బొంద అని, వాడు అంతన పచ్చి తిట్లు తిడుతున్నాడు నిన్ను. నా తమ్ముడు కదా, నిన్ను చూస్తుంటే నాకు బాధగా ఉందిరా. పోనీలేనా, తెలిస్తే తిడతాడా, తెలియకనేగా. ఒకప్పుడు తెలియనప్పుడు నేనంతే విర్రవీగాగా, తెలిసిన తర్వాత నేను మారలేదా? అతను కూడా మారతాడులే.
తెలిసిన అతను కూడా మారతాడులే.
అరే నవ్వుతా మాట్లాడుతున్నావు, నీకు సిగ్గు అనిపించట్లేదంటరా?
అరే నవ్వుతా మాట్లాడుతున్నావు, నీకు సిగ్గు అనిపించట్లేదు.
వాడు అంతన నీ ముందే నీ ముఖం మీద అంతలా మాట అన్నాడే, అసలు నవ్వెట్టవుతుందిరా నీకు? నేనైతే సస్తారా పోయి ఏ బావిలోనూ దూకి సస్తారా? నవ్వుతున్నావేందిరా నువ్వు? చిరునవ్వు నవ్వుతున్నావేందిరా? నాకు నీ రోషం ఏమైందిరా? ఆ మాట నుండి ఎగిరి తన్నాలి కదరా నువ్వు. చిరునవ్వు నవ్వుతున్నావు, సిగ్గు ఎక్కడ పోయిందిరా నీకు? చచ్చిపోవాలనిపిస్తుందిరా నాకు నిన్ను చూస్తుంటే. సిలువమూర్తి కృపను జాట సిగ్గుపడని సేవ, సిలువ నిందలను భరించి శిరము వంచి మురియు సేవ, శిరము వంచి మురియు సేవ, మధుర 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 సేవ, యేసు ప్రభు సేవ. పిచ్చి పట్టిందిరా నీకు సావు, పిచ్చి పట్టిందిరా నీకు సావురా, అటనే సావు. ఛీ, నాకు కనపడకరా, నీ ముఖం నాకు చూపించకరా, కడుపు రగిలిపోతుంది. ఎట్ట పుట్టావు? నా తమ్ముడిగా పుట్టావు, ఎట్ట పుట్టావే నువ్వు? నాకు చెల్లిగా పుట్టావు, నా కర్మగాలి దరిద్రపు దానా. ఎట్ట పుట్టావే? నిన్ను అక్క అనాలంటే అన్న అక్క అనాలంటేనే నాకు రగులుతుంది నా కడుపు. నా ముందు నాకు కనపడబో, కనపడబో. ఎవరే నువ్వు?
అడక్క అడక్క తినే దానిలాగా కొంపల మిడి తిరుగుతాను అమ్మాయి అనుకుంటా. ఏం కర్మే నీకు? నమ్ముకున్నా సరే యేసుప్రేమ నమ్ముకున్నా, ఉండవు నీ ఇంట్లో నువ్వు ఉండవు, కొంపల మిడి తిరిగి చెబుతావే పనికి మళ్ళిందాన్ని. నా ఇంటి ముందుకు వచ్చాడు మరి చెప్పుతో కొడతావా అన్ అనిపించుకున్న అక్కలు ఉన్నారు, అనిపించుకున్న చెల్లెళ్ళు ఉన్నారు, అనిపించుకున్న తమ్ముళ్ళు ఉన్నారు, అనిపించుకున్న అన్నలు ఉన్నారు, అనిపించుకున్న తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. అయినా లెక్క చేయలా. లోకంలో పోతే లోకులు. నీ తల్లి నిన్ను తిడితే వందల మంది తల్లులు నీకు వచ్చేస్తారు అంతే యేసునామంలో. నీ తండ్రి నిన్ను తిడితే వందల మంది తండ్రులకు బిడ్డవైపోతావు నువ్వు. ఎట్లా అంటే అంతమంది నా కూతురు అమ్మ నువ్వు, నా తల్లివమ్మ, నా బంగారం అమ్మ నువ్వు అనే అయ్యలు ఎంతో మంది నీకు అందుబాటులోకి చేస్తాడు నా యేసయ్య, చేస్తాడు నా యేసయ్య. నీ కన్న తండ్రి గుండెల్లో నీకు ప్రేమ దొరక్కపోతే వంద మంది తండ్రిలాగా నిన్ను ప్రేమించే వాళ్ళని, నిన్ను ఆదరించే వాళ్ళని యేసు సేవలో నీకు ఇస్తాడు. నా నిమిత్తము తన తల్లినైనను తండ్రినైనను అక్క చెండైనను అన్నదమ్ములనైనను ఇండ్లనైనను భూములనైనను సమస్తం నా నిమిత్తం తన ప్రాణము సహా ద్వేషించినవాడు నూరు రెట్లు ఇహమందును పరమందును కూడా పొందుతాడు అన్నాడు. మర్చిపోయారా ఆ మాట? వందల మంది అన్నలను ఇస్తాడు, వందల మంది చెల్లెళ్ళని ఇస్తాడు, వందల మంది అక్కల్ని ఇస్తాడు, తమ్ముళ్ళని ఇస్తాడు. అయితే ముందు భరించాలి.
అయితే ముందు
వందల మందిని ఇస్తాడు. అమ్మా చెప్పండి, ఇప్పుడు ఈ రకంగా దేవుని పనిలో ముందు శ్రమ పడాలి, ఆ తరువాత నీ సంగతి దేవుడు చూడాలి.
నీ సంగతి దేవుడు చూడాలి.
తమ్ముడా ఇది ఫైనల్, చూడాలి. మాటలు పడాలి, తిట్లు పడాలి, దెబ్బలు తినాలి అవసరమైతే, ఎన్ని బాధలైనా పడాలి. అక్కడ మన త్యాగం, ఓర్పు, సహనం, దేవుని ఎడల మనకున్న ప్రేమ, ఆత్మరక్షణ కొరకు మన గుండెల్లో ఉన్న భారం మొత్తం నా తండ్రి చూస్తాడు. నా తండ్రి చూసి నిన్ను మెచ్చుకొని ఇక చాలు అని ఆయనకు అనిపిస్తే అప్పుడు తిప్పుతాడు జనాన్ని నీ వైపు.
తిప్పుతాడు జనాన్ని నీ వైపు.
అప్పుడు తిప్పుతాడు. ఆ తిప్పిన నాడు నిన్ను తిట్టిన వాళ్ళు కూడా వచ్చి వందనాలు చెప్తారు, అయ్యా ఇట్లా అనుకోలేదురా, ఏబు శ్రమ కొలిమిలో ఉన్నప్పుడు కుటుంబీకులు ఎవ్వరూ రాలేదు. శ్రమ కొలిమి తీరిన తర్వాత దేవుడు వారి హృదయాలను ఏబు తట్టు తిప్పిన తర్వాత అక్క చెండ్రెండ్రు అన్నదమ్ములు అందరూ వచ్చారట. వచ్చి అందరూ ఏబుకు ఉంగరం పెట్టి అక్కలు తమ్ముణ్ణి పట్టుకొని ఏడ్చారు, ఎన్ని బాధలు పడ్డావయ్యా ఏబు, నీ బాధల్లో నీకేం చేయలేకపోయాను రా ఏబు, నీ బాధలన్నీ తలుచుకుంటుంటే గుండె ఆవిరైపోతుంది అయ్యా, ఎన్ని బాధలు పడ్డావయ్యా అయ్యా అయ్యా అని ఏడుస్తుంది. ఇదేందిరా బాధల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఎవరు రాలేదు, ఇప్పుడు ఎండంతల ఆశీర్వాదం వచ్చిన తర్వాత ఆశీర్వాదంతో పాటు వీళ్ళ ఆదరణ అనే ఆశీర్వాదం కూడా వచ్చిందే ఆశీర్వాదం కూడా వచ్చిందే. ఆనాడు ఈ ఆదరణ కనీసం అన్ని పోయినా ఆదరించే వాళ్ళు లేరని ఏడ్చానే, ఆనాడు ఆదరణ కూడా నాకు దూరం అయిపోయింది. ఈనాడు అన్నిటితో పాటు ఆదరణ కూడా. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన ఆత్మీయుల ప్రేమని. ఏమో నా ఏడుపు నా దుఃఖము నీకు అంత ఇంపుగా ఉంటారా అనే కానీ ప్రభు, ఈ కన్నీరు అలా ధారాపాతంగా సాగని ప్రభు. ఏమనాలి? నా ఈ వేదన అక్కడి నుంచి తిరిగా మనం ఈ మ్యాటర్ అంతటికి. నీ దెబ్బయని మౌనముగా సహింతును ప్రభువా. దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
అది ఏ విధంగా కొట్టినా ఏ విధంగా నలిపినా నా మేలు కోసమే అయ్యా. నీ సన్నిధిలో నీ హస్తములో నలుగుట నాకతి ప్రియము కదయ్యా. నిజంగా బాగా నలుగుళ్ళు ఉన్నప్పుడు ఎట్లాంటి పాటలు వస్తాయి? అన్నీ బాగుండి ఆరోగ్యంగా ఉండి ఎగిరెగిరి పడేటప్పుడు రావు ఇట్లాంటి పాటలు. బాగా తోముళ్ళో ఉంటాను చూడు, అప్పుడు కదిలితే ఏడిపోతాను. అప్పుడు దీన మనసు వచ్చిద్ది, దీనంగా దేవుణ్ణి వేడుకోవటం వచ్చిద్ది. ఎంత బాగా చెప్తున్నారయ్యా, రా నేను నా మార్గాలన్నీ జాగ్రత్తగానే చూసుకొని నడుస్తున్నా ప్రభా, తప్పు చేయకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అన్నీ చూసుకొని నడుస్తున్నాను. అయినా ఏందో వేదనలు ఎక్కువైపోతున్నాయ్యా. ఎందుకయ్యా? ఏదో నాలో తేడా ఉంది చూసావు, బ్యాలెన్స్ చేస్తున్నావా, పోనీలే నాయన. అయ్యా నేను మంచోడిని కాదయ్యా, నేను మంచిదాన్ని కాదు, నాకు న్యాయమేలే, నాకు న్యాయమే నాయనా నువ్వు అట్లా చేయటం. నిన్ను నిందించనయ్యా, ఒక్క మాట కూడా నిన్నాను అయ్యా. కాకపోతే కొంచెం అధికమవుతున్నాయి, చచ్చిపోతానేమో అనిపిస్తుంది అయ్యా ఈ వేదన దెబ్బకి. నువ్వు నాకు ఈ వేదన ఇవ్వటం నాకు ఇష్టమేలే కానీ, ఎందుకంటే నీ చేతిలో నలగొట్టబట్టం కంటే నాకు ఉత్తమమైంది ఏముంది. నన్ను చేతిలో తీసుకున్నావు, నలుపుతున్నావు, అది నాకు ఇష్టమే, కానీ చచ్చిపోతానేమో అనిపిస్తుంది అయ్యా ఈ వేదనలో, ఈ బాధలో. అందుకని ఒక్క పని చేయ్యా, ఒక్కసారి నన్ను తాకి నా ప్రాణం కొంచెం తెప్పరిల్ల చేసి, తర్వాత మళ్ళీ ఒకవేళ నువ్వు నాకు అవసరం అనుకుంటే రాని అయ్యా, కానీ కొంచెం తెప్పరిల్ల చేయవా, కనీసం చెప్పుకునే దిక్కు కూడా లేదయ్యా.
అర్థం చేసుకునే మనుషులు లేరయ్యా, ఆదరించే హృదయాలు లేవయ్యా. అయ్యా ఏకాకిని వ్యధితుడనయ్యా, అధికంబులు నా గాయములయ్యా. చాలా గాయాలైపోయినాయి ప్రభా, రకరకాలుగా నల్లగొట్టబడ్డాను, నీరసం అయిపోతున్నాను. ఈ వేదన దెబ్బకి నా ప్రాణం పోయిద్దేమో అనిపిస్తుంది. ఇన్ని గాయాలు మరి తట్టుకుంటా కానీ శక్తి లేదు, నాకు శక్తిని అయ్యా. ఏకాకిని వ్యధితుడనయ్యా, అధికంబులు నా గాయములయ్యా. యాత్ర ముగియకనే అంటే చచ్చిపోకముందే, యాత్ర ముగియకనే మునుపొకసారి తెప్పరిల్లగా నన్ను జేయగదయ్యా, తెప్పరిల్లగా నన్ను చేయగదయ్యా. మేలు చేయను ఉద్దేశించుచున్నాను, అందుకే కొంచెం శ్రమ కొలిమిలో ఉంచాను. ఇది నీవు విధేయత నేర్చుకుంటావు, పరిశుద్ధపరచబడతావు, మెప్పు పొందుతావు, నా దగ్గర రెండంతల ఆశీర్వాదం పొందుతావు, ఇతరులకు సాక్ష్యం అవుతావు. నీ అనుభవ పాఠాలను ఇతరులకు పాఠాలు అవుతాయి. అన్నిటికంటే శ్రేష్టంగా సొదొమ గొమొర్రాలు నాశనమైనట్టు నాశనం కాకుండా ఉంటావు నా కుమారి, నా కుమారుడా అంటాడు. ఇది ఫినిషింగ్ టచ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? ఇంకా చెప్పుకోవచ్చు. యేసు శ్రమలు మనకు దీవెనైనాయి, అలాగే నీవు నేను పొందే శ్రమలు ఇతరులకు దీవెనవుతాయి బిడ్డ, గుర్తుపెట్టుకో. షాలేం రాజు అనేవాడు పడ్డ బాధలన్నీ కూడా ఈరోజు ఇతరులకు దీవెనగా మారాయి. అందులోంచి ప్రసంగాలు వచ్చాయి, అందులోంచి పాటలు వచ్చాయి, అందులోంచి అనుభవాలు వచ్చాయి. అవి ఎంతో మందికి దీవెనగా నా తండ్రి చేశాడు. అమ్మా నాయన, ఈరోజు నువ్వు పొందుతున్న వేదనలన్నీ ఇతరులకు దీవెనగా కూడా మారతాయి. ఎంతమందికి అర్థమైందో నేను చెప్పే సంగతి. ఎందుకంటే ఇక అనుభవాలతో నువ్వు ఎంతమందిని ఓదారుస్తావో, ఎంతమందికి సాయం చేస్తావో, ఎంతమందిని ధైర్యపరుస్తావో, ఎంతమందిని పురికొల్పుతావో నీ సాక్ష్యంతో.
రేపు ఎవరన్నా వచ్చి అక్క నేను దేవుడిని నమ్ముకున్నాను నన్ను తిడుతున్నారక్క అంటే, ఏమని తిట్టారమ్మా నిన్నంటే ఫలానా మాట అన్నారంటే నన్ను నిన్ను తిట్టారమ్మా. ఈరోజు వాళ్ళందరినీ ఏం చేశాడు దేవుడు? వాళ్ళందరి ముందు నన్ను కనపరచలా, వాళ్ళందరూ నా యొద్దకే వచ్చేటట్టు చేయాలా, వాళ్ళందరికీ నేనే హెల్ప్ చేసేటట్టు చేయాలా, నిన్ను కూడా అలా చేస్తాడమ్మా, భయపడకరా తల్లి అన్నప్పుడు గొప్ప ఆదరణ. ఆదరించగలుగుతావు, ఓదార్చగలుగుతావు, సాయం చేయగలుగుతావు, అర్థం చేసుకోగలుగుతావు ఎదుటోళ్ళని. అటు ఆయన్ని అర్థం చేసుకుంటావు, ఇటు మనుషుల్ని అర్థం చేసుకుంటావు. ఇవన్నీ వస్తాయిరా తల్లి. ఈ ఈ ఈ బాప్తీసం లేకపోతే అవి రావమ్మా. నాయనా వస్తాయా? నాకు దేవుని మహాకృపను బట్టి మూడు బాప్తిస్మాలు అయిపోయినాయి, ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు మూడో బాప్తీసం కొనసాగుతుంది. ఈ మూడో బాప్తీసం కంటిన్యూ కావాలంటే, ఇందులో కొనసాగాలంటే ఆ రెండో బాప్తీసం ఎప్పటికప్పుడు పొందుతూ ఉండాలి. మొదటి బాప్తీసం ఒకసారి పొందితే సరిపోయింది. ఏం బాప్తీసం అది? నీటిలో ముంచడ బాప్తీసం. మూడో బాప్తీసం రెగ్యులర్ కొనసాగుతుంటుంది, ఎందుకంటే మనం ఫైనల్గా అక్కడికి వెళ్ళిన దాకా మనకు అది అప్పుడప్పుడు తగులుతూ ఉండాలి కాస్త. ఆ తగిలింది తట్టుకోవాలంటే రెండో బాప్తీసం అంటే పరిశుద్ధాత్మ బాప్తీసం పొందుతూ ఉండాలి. ఇది పొందితే ఆ శ్రమల బాప్తీసం పొందడానికి శక్తి వచ్చింది. ఆ బాప్తీసం పొందితే పరిపూర్ణం అవుతాం. ఏ బాప్తీసం పొందితే? పెద్దగా చెప్పండి మా, ఇంతసేపు కష్టపడ్డా కదా, thank you. ఆ బాప్తీసం తట్టుకోవాలంటే రెండో బాప్తీసం, ఏం బాప్తీసం పొందాలి? పరిశుద్ధాత్మ బాప్తీసం. శ్రమల బాప్తీసం, యేసయ్య పొందిన శ్రమల బాప్తీసం మనందరికీ రక్షణ కారణమైంది. మనం పొందే శ్రమల బాప్తీసం ఇతరులకు దీవెన కారణమవుతాం. ఫైనల్గా మనం నాశనం కాకుండా ఉంటామమ్మా. సొదొమ గొమొర్రాలు అంత నాశనం ఎందుకయ్యారు తెలుసా? యెహెజ్కేలులో చెప్పాడు, కనికరము లేకపోవుట నిర్విచార సుఖస్థితి అన్నాడు. నిర్విచార సుఖస్థితి ఎంత ప్రమాదమో తెలుసా? అంటే ఏ బాధలు లేకుండా, ఏ సమస్యలు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా మనం అన్ని విధాలా ప్రశాంతంగా ఉంటే, ఏ శ్రమ, ఏ బాధ, ఏ ఒత్తిడి, ఏ ఇబ్బంది లేకుండా నువ్వు ప్రశాంతంగా ఉంటే నీ పరిస్థితి ఎలా అయిపోయింది అంటే సొదొమ గొమొర్రా వాళ్ళ పరిస్థితి అయిపోయింది. బాలు మొదలుకొని ముసలాళ్ల వరకు ఎంత కామ వికారానికి లోనయ్యారంటే, లోతింటికి వచ్చింది ఇద్దరు పురుషులైతే ఆ పురుషుల్ని కూడటానికి వెళ్ళారు వీళ్ళు. ఎంత కొవ్వెక్కి, ఎంత బరి తెగించి, ఎంత నీచానికి దిగజారారంటే, ఎందుకు అలా అయిపోయారంటే యెహెజ్కేలులో చెప్పాడు, నిర్విచార సుఖస్థితి.
ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? అదే రాత్రి తెల్లవారక మునుపే ఆకాశము నుండి దేవుడే అగ్నిని గంధకాలను కురిపించి రాళ్లతో సహా బూడిద చేశాడు.
తో సహా బూడిద చేశాడు.
రాళ్ళు కూడా బూడిదైపోయినాయి, రాళ్ళు కూడా బూడిదైపోయినాయి. ఎందుకంత కొవ్వెక్కిపోయారు వాళ్ళు? వాళ్ళ ముసలోళ్ళకి షుగర్ బీపీలు లేవు, వాళ్ళ ముసలోళ్ళకి మోకాళ్ళ నొప్పులు లేవు, దున్నపోతుల్లాగా ఉన్నారు. ఆ పిల్లలకి క్రమశిక్షణ లేదు. ఇక ముసలోళ్ళు బాలురు ఎట్ట అయ్యారంటే ఇక యవనస్తులు ఎంత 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 నీచంగా ఉండుంటారు ఊహించండి. అందుకే ఒక్కడిని కూడా తప్పించుకొని ఇలా. అది కూడా టెండర్ డే టైం పెట్టలా, నైట్ పెట్టాడు. డే అయితే తప్పించుకుంటారుగా, డే అయితే పనులకి వెళ్తారుగా, నైట్ అయితే ఇంట్లో ఉంటారుగా. చూసావా, డేట్ పెట్టాడంటే మామూలుగా ఉండదు, కరెక్ట్గా పెడతాడు. సావు డేట్ ఎవరు భలే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవడు పిల్లలు పెద్ద ఎవడు తప్పించడం లేదు. సొదొమ, గొమొర్రా, ఆద్మా, జెబోయిము, బెల ఐదు పట్టణాలు టెండర్ పెట్టాడు. లోతు వల్ల ఒక పట్టణం బతికిపోయింది, నాలుగు పట్టణాలు స్మాష్, ఏమి మిగలనిలా. ఎందుకంటే వాళ్ళ కొవ్వు ఏ స్థాయికి పోయిందంటే వాళ్ళు దేవుడినే, దేవుడే వాళ్ళ మధ్యలోకి వస్తే ఆయన్ని గుర్తించకపోగా ఆయనను వాళ్ళు పాడు చేయ చూశారు, దేవుణ్ణే పాడు చేయ చూశారు. అమ్మో బో, వీళ్ళకి పీక్ స్టేజీకి వెళ్ళిపోయిందిరా, ఇంక వదిలిపెట్టకూడదు, ఇంకొక డే కూడా ఇవ్వని వీళ్ళకి. ఫైనల్ ఏంటంటే లోతును పంపించాడు మధ్యలోకి, దరిద్రుల మధ్యలోకి. అయినా ఈ దరిద్రులు మారలా. ఇక ఫైనల్ అయిపోయింది. ఇక లోతును బయటికి పంపిస్తా, వీళ్ళ మైనం చేస్తాను. లోతును బయటికి పంపించాడు. ఇప్పుడు చెప్పండి, సుఖం కావాలా శ్రమ కావాలా? అయ్యా ఇప్పుడు చెప్పండి, సుఖం కావాలన్నోళ్ళు చేతులు ఎత్తండి నాయనలారా. సుఖం కావాలన్నోళ్ళు అన్నా, మేము క్షేమముగా ఉండునట్లు, సొదొమ జాతోళ్ళలాగా మేము మారకుండునట్లు, మేము రెండంతల దీవెన పొందినట్లు, ప్రభు కృప పొంది విధేయత నేర్చుకొనున్నట్లు, దేవుని ఎదుట మెప్పు పొందినట్లు, ఆ దైవ సేవలో దేవుడు మమ్మల్ని మెచ్చుకొనున్నట్లు, మేము పరిపూర్ణులు మగునట్లు మాకేం కావాలి? పెద్దగా చెప్పండి, అందరు చెప్పండి. రైట్, బాగా అర్థమైంది.